అక్క నాలుగు స్పెషల్ చాయ్ అహ నా ఓకే వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా ఎక్సైట్‌మెంట్ కొంప తీసి దర్ణి గని మాట్లాడుందా ఏంది మాట్లాడడం కాదురా కాల్ చేస్తే ఎక్స్ట్రా డబుల్ వస్తా కదా రేపటి నుంచి కంటిన్యూ చేస్కొందరా వార్నే తన్నేమే జాలతాను ఉంటుందిరా ప్రేమతో కాదు అపశక్కున మీదวะ రే పతంజలి ఏదో ఫీల్ తోంది కదరా అచ్చా అక్క నీది కేవలం కాఫీ పార్టీరా నేను ఈ రోజు నైట్ కాక్టెల్ పార్టీ ఇచ్చా కాస్కోండి కాక్టేళల బట్టి దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్ తెచ్చా కదా దాంట్లో పామ్లెట్లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టినా అమ్మకరిగా ఈ రోజు అది ఆ లెటర్ చదివి నా ప్రేమకు అవుతుంది మీరందరూ నా మందుకు బానిస అవుతారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డాలింగ్ ఫ్రూట్ ఇట్లా ఉంది నా కోసమే ఇది राशी सिन्द्र क्या एव्वर जुला <laughs> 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 మీ అందరికంటే ముందు నల్లవు సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళలో కన్నీళ్ళు తెప్పించా ఏస్తున్నారా ఏడుకొండలు కూడా షిరిడి వాస వాసా చూసించాలిగా నువ్వు పెంచు తట్టుకునే శక్తి ఉందరా నువ్వు ముందు తెరువురా గుండల్ జాగ్రత్త రే శాంత అయిపోగల పట్ర చెయ్ ఇది మన ప్రసనల్ రా ఫుడ్ డైట్ లో ఉందేమో రే షాగౌగ్రా నీ తొక్కలొవని నీకు అర్థమయ్యేలా చెప్పింది అంతే ఇదిగో పెట్టుకుని వాసం చూస్కో దొాల ని నీ తొక్కలొ చూసరా అవ్ కార్ ఆగిపోయింది క్యాబ్ లో వెళ్తాంలే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు

గారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బాయి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా అందుకని నేను తీసా కార్కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు ఓ రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే వన్ సెకండ్ నాన్న నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి రవి ఆన్ ది వే లో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర వస్తారా ఒకళ్ళు వెళ్తున్నాను ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్ ఓ

షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే తృతృష్టం నన్ను నీ ఏంట్రా స్టార్ట్ అవే ఏమైంది నా బ్యాడ్ టైం నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే ఇల్లు మాత్రం అసలు సస్తాలో చంద్ర కొన్ని బైక్ వెళ్దాం ఇప్పటికిప్పుడు బైక్ వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్నా నమస్తే అన్న నమస్తే మేము బాగున్నా బాగున్నా అన్న అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పురావి ఒక గంట నీ బైక్ కావాలి అరే తీసుకోపోతా మీ ఎండ వచ్చినా వాన వచ్చినా టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ అన్నా చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్న సరే సరే అంటే నర్సరీకి తీసుకొచ్చావు రవి టూ మినిట్స్ ఏం రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదక్క అక్క తన ఫ్రెండ్ హలో అర్జెంట్గా అర్జెంట్ కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ ఏ లేదనుకో ఎలా చూడు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్కి వెళ్ళకుండా అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది రవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ కా ఉంటాను అలాగే రవి అదిగో ధర్మి వచ్చింది పద పద హాయ్ గాయ్స్ ఏంటి దర్ని ఇంత లేట్ ఆ స్టోరీ తర్వాత ఎక్స్‌ప్లెయిన్ చేస్తా గానీ ఫస్ట్ మీట్ మిస్టర్ రవి హై హై బ్రో ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరూ కనిపించట్లేదు అందరూ హ్యాండ్ ఇచ్చారు సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గాడు కూడా నువ్వు తన్ని సాక్షి సంతకం పెట్టడానికి తీసుకొచ్చినట్టు ప్లీజ్ కమ్ బ్రో హ ఇట్స్ ఓకే కమ్ తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గైస్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్యి రవి ఏమైంది రవి ఐ ఐఎమ్ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను పెళ్ళి ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయి నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదనగానే కంగారు పడే నిర్ణయం తీసుకుంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చిన వాళ్ళని ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ బ్రో మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతోమంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా అలా మ్యూజిక్ వింటూ ఆ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా చదివింది చాలే మీ నా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చెప్పరా అమ్మాయి రా అమ్మా మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనే పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయసుతో పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలుగుంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో గుడ్ నైట్ నైట్ గుడ్ సరే రా బయలుదేరతాను ఇంకా చాలా మందికి వాళ్ళ కార్డ్స్ ఓకే రా అమ్మాయి ధరణి పెళ్లి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాంబు అంకుల్ హాయ్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాట్స్ ఫర్ ది మ్యారేజ్ థాంక్ యు అమ్మా ధరణి ను సంగీత్కి వచ్చి పెళ్లి ఏదాగా మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బాయ్ సీ నమస్తే అంకుల్ బాయ్ బై అమ్మా బాయ్ అంకుల్ హే పుస్తకాల పురుగు హేయ్ నా బర్త్డే షాపింగ్ కి ఎలా నానావ్ ఏం కొనావే కొనే ఇంత రేంజ్ మనకి ఎక్కడరా ఈ డ్రెస్ ధరణి కొనిచింది ఏంది ధరణి కొనిచిందా ఇది ఇటి సూచం బలే రా జాగ్రత్త రే కాకా మన టైలర్ రేంజ్ నుంచి టామ్ హిల్ ఫిగర్ రేంజ్ కి దిగావు కదరా రే అక్షరాలు చూసి అభిమానించను ఐడియాలజీ నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసిన ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ ని ప్రేమిస్తున్నావా అవును తను ఫినాన్షియల్గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్ అంతలో తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ పోయి రవియా ఈ ప్రపంచంలో ఏ ఇతర ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇతర ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువ ఏంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఇంతకీ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం అనుకుంటున్నాను అరేంజ్మెంట్స్ అన్ని బాగా కుదిరే కదమ్మా అవునవును ఆ బాపే కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తగేడిపించాడు రా రెవెన్ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గరిటెలు చిన్నవి పెట్టా అన్నలో సున్నం కలిపి టాబ్లెట్ కలిపా దైద్యం వదిలిపోద్దు కేక్ కట్టేద్దామా టూ మినిట్స్ డాడీ ఓకే ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మన నెల్లలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు కదరా అవునా ఇంతకీ తర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చి ఉంటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమేట వచ్చాం అమ్మాయి ముందెల్లి ధైర్యంగా చెప్పు పో సరే పెడి అదిగో వచ్చాడు హాయ్ రా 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 నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రెండు ఊహించుకున్నాను మన పేపర్ బాయ్ కదా చేయలేర ఈ డ్రెస్ లో చాలా బాగున్నావు రవి నువ్వు కదా ఫ్రెండ్స్ పిలకాయలందరూ కాక్టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ ఏంటే పూర్ణ లవ్ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే ఆరో అసలు ప్రేమ అంటే ఏంటి ప్రే అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది నీలాంటి రా రవి నువ్వు చెప్పు ప్రేమ ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కానీ ఓ బ్రతికేస్తుంది ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు మై బాయ్ ఫ్రెండ్ హాయ్ దిస్ ఇస్ ఇషాని హాయ్ హాయ్ ఐ హలోండి హాయ్ దిస్ ఇస్ తేజ అయితే ఇప్పుడు నీ బాయ్ ఫ్రెండ్ నే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు ఆ హిస్ ఇస్ ఎ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ నైస్

రవి మధ్యలో వెళ్ళిపోతున్నావేంటి రవి చివరిదాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గత్వాల రెడ్డి గారు కూతురు అని నేను ప్రేమించలేదాన్ని నేను చూడడానికి ముందే నీ ఆలోచనలే నీ భావాలే నేను ప్రేమించాను నువ్వు చాలా మంచిదనే దాన్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి దాకితే మూడు వందలు అవుతున్నారండి నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ఏంట ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు ఎంటారండి పిచ్చ చుట్టూ మా వీధిలోకి వచ్చేస్తే యాభై నువ్వు తీసుకెళ్లి కుసెస్ లో అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్ లో కూడా నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేశాను అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకోని సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా నాన్సెన్స్ చేసుకున్నామంటే నిజంగా పిచ్చా దాన్ని ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు అయినా నీ రేంజే వేరు దాన్ని ఒకసారి నువ్వు నుంచి చూడు చూడు నీ బ్యాక్గ్రౌండ్ చూడు ఎంత బ్రైట్గా ఎంత బాగుందో అనకల అంతా చీకటి ఆ వెళ్తున్న వదిలేసి చీకట్లోకి రాబోతుందరిని రవి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అర్థమవుతుందరిని నేను కట్టుకున్న తాజ్మహల్కి నేనే షాజహాన్ అనుకున్నాను ကိုလင်းနေနာ